హాయ్ అండి, నమస్తే, welcome to Vani's World. ఈరోజైతే నేను గుమగుమలాడే ఎంతో టేస్టీ అయిన సూపర్ అండ్ బ్యూటిఫుల్గా ఉండే టమాటో పప్పు చాలా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడే ఈజీగా ఎవరైనా గెస్ట్లు వచ్చినా టక్కుమని అయిపోయే ఈ టమాటో పప్పు రెసిపీ ఫాస్ట్గా చక్కగా ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. సో దీనికి ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం లేదు. ఫాస్ట్గా అయిపోయే ఈ పప్పు రెడీ చేసుకోవటానికి ముందు ఒక గ్లాసుడు కందిపప్పునైతే ఇట్లా వాటర్లో శుభ్రంగా కడిగేసి నేను 2 గంటల క్రితం నానబెట్టేశాను. సో ఒక గ్లాసు కందిపప్పుకి 3 గ్లాసుల వాటర్ అయితే చక్కగా సరిపోతాయి. సో ఎక్స్ట్రా ఉంటే మనం తర్వాత దాన్ని పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవచ్చు. సో ఇవి నానేలోపు నేను టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కారం, పసుపు ఇవన్నీ రెడీ చేసి పెట్టేశాను. తాలింపు గింజలు కూడా అట్లాగే ఇవన్నీ మనం రెడీగా పెట్టుకుంటే శుభ్రంగా ఈజీగా అయిపోతుంది ఫాస్ట్గా. ఇవైతే ఇప్పుడు టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి శుభ్రంగా కడిగేసుకోవాలి. లెమన్ ఏమో టేస్ట్ కోసం కొంచెం జ్యూస్ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. సో ఇప్పుడైతే ఇవి ఇలా సన్నగా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చక్కగా ఇలా తరిగేసి పక్కన పెట్టుకోవాలి. సో కడిగి పెట్టిన పప్పులో 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారము, అట్లాగే 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, 5-6 టమాటాలు. సో ఇవన్నీ చక్కగా మిక్స్ చేసేసి మనం కుక్కర్లో వేసేయాలి. కుక్కర్లో వేయగానే మనం చక్కగా ఇది ఒక 2-3 విజిల్స్ రాగానే రెడీ అయిపోతుంది. సో స్టవ్ ఆపేసుకొని చక్కగా మళ్ళీ ఇంకోసారి బాగా మెదిపేసి పొయ్యి మీద పెట్టి కాస్త ఉడికిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, బాగా సెట్ అవుతుంది అనమాట. మనం విడిగా ఉడికించినంత రుచి అయితే వస్తుంది. సో ఇప్పుడు మనం అది ఉడికించేలోపు చిన్న బాండీలో తాలింపు వేసుకోవాలి. 1 టీ స్పూన్తో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఒక 3 వెల్లుల్లి, ఒక 3 ఎండుమిర్చి, కరివేపాకు. సో ఇదంతా చిటపట్లాడిచ్చేసి మాడకుండా జాగ్రత్తగా వేయించి ఇందులో వేసేయాలి. సో 2 మినిట్స్ ఇలా ఉడికిచ్చేస్తే చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. సో ఎమ్మీ ఎమ్మీ అంటూ ఈజీగా చపాతీలో, రైసుల్లో చక్కగా తినేయచ్చు. నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అట్లాగే ప్రోటీన్ అధికంగా ఉంటుంది, అట్లాగే ఫైబర్ టమాటోలో అధికంగా ఉంటుంది. చాలా హెల్దీ అయిన ఈ పప్పు చాలా బాగుంటుంది. అట్లాగే టేస్ట్ కోసం లెమన్ జ్యూస్ లాస్ట్లో కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే రుచికి తగ్గ ఉప్పు కూడా వేసేసుకోవాలి. సో చాలా చాలా ఈజీగా ఎవరైనా అప్పటికప్పుడే చిటికలో చేసేయచ్చు. సో అంతే.